Teja కిచెన్కు స్వాగతం. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే జబర్దస్త్గా ఉన్నాను. దొండకాయ ఫ్రై చేయబోతున్నాను, చాలా బాగుంటుంది. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు నేను దొండకాయ ఫ్రై చాలా బాగా చేస్తున్నాను. ఇదైతే మా చిన్న ఉన్నప్పుడు మేము ఇలానే కట్ చేసుకునే వాళ్ళం. ఇప్పుడు రౌండ్ రౌండ్గా కట్ చేసుకుంటున్నారు కదా, నేను అలా కాకుండా ఇప్పుడు చాలా ఇలా పొడవుగా కట్ చేశాను. ఇప్పుడు నేను ఫ్రై డి ఇవైతే వేగేయడానికి ఆయిల్ అయితే ఇప్పుడైతే ఈ నూనె అయితే వేడిగా అయింది. ఇప్పుడు మనము ఈ దొండకాయలు వేసేసుకుందాము. మొత్తం వేసుకున్నా సరే ఇలా వేసుకొని ఫ్రై అయితే చేసేసుకుందాం. నేనైతే మొత్తం వేసుకుంటున్నాను, మీరు కొన్ని కొన్ని వేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు. దొండకాయ ఫ్రై అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా ఇంట్లోనైతే మా పాపకు చాలా ఇష్టము ఈ దొండకాయలు. ఈరోజు నేను స్పెషల్గా చేస్తున్నాను ఈ దొండకాయ కర్రీని. ఇలా మంచిగా వేయించుకోవాలి వీటిని, కలర్ అనేది మారుతూ ఉండాలి, అంత బాగా వేసుకోవాలి, మూత పెట్టుకోకుండా వేయించుకోవాలి. దొండకాయలు అనేవి బాగా వేగుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులోనైతే కొంచెం పసుపు వేసుకుందాము. లైట్గా పసుపు వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. సగం వరకు ఉడకాయి అనుకుంటా, ఇవి ఇంకా ఉడకాలి, కొంచెం ఉడకాలి. ఇందులోనైతే మనము సాల్ట్ వేసుకుందాము. తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కలుపుకుందాము. చూసారా, మన దొండకాయలు అనేవి రెడీగా అవుతున్నాయి. ఇవి మంచిగా ఉడుకుతూ ఉండగా ఒక మంచి టిప్ చెప్పుకుందాము. టిప్ ఏంటంటే, మనము రోజు మార్నింగ్ పరిగడుపున ఒక రెండు ఎండు ఖర్జూరాలను నైట్ నానబెట్టి మార్నింగ్ లేచి తిన్నామనుకోండి, మన ఎముకలు అనేవి చాలా దృఢంగా అవుతాయి. చూసారా, మనవి ఇవైతే వేగిపోయాయి, దొండకాయలు మంచిగా వేగాయి. ఇప్పుడు ఇందులోనైతే మనము కారం వేసుకుందాము. ఒక స్పూన్ కారము కారం వేసుకున్నాను. తర్వాత ఇందులో దంచిపెట్టిన వెల్లుల్లి వేసుకోవాలి. వేసుకొని కలిపేసుకుందాము. మంచిగా కలుపుకోవాలి. చూసారా, మంచిగా వేగాయి మన దొండకాయలు.
ఇప్పుడు ఇందులోనైతే మనము పల్లీలు ఉంటాయి కదా, పల్లీలను ముందుగా వేయించుకోవాలి. పొడిగానే వేయించుకోవాలి. వేయించుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పొడిని ఇందులోనైతే వేసేసుకుందాము. వేసుకొని కలుపుకుందాము. వేసుకొని కలుపుకోవాలి. చూసారా, మన దొండకాయ ఫ్రై చేసుకోవడం ఎంత ఈజీనో. మన దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకా క్రిస్పీగా కావాలనుకుంటే ఇక క్రిస్పీగా చేసుకోవచ్చు మీరు. ఇలానే తినాలనుకుంటే ఇలానే తినచ్చు. చాలా బాగుంది కదా దొండకాయ ఫ్రై. మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ దొండకాయ ఫ్రై కనుక మీకు నచ్చినట్లయితే తేజ కిచెన్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు.